చిన్న పొట్టిది, చిన్న పొట్టోడు కనబడుతుండే. నువ్వు జరగవే కొంచెం, కనబడతలేడు పొట్టోడు. అర్రే వీడు పడుకున్నాడు. ఏ పడుకున్నవారా పొట్టోడు? అక్కడ హాయిగా పడుకున్నాడు ప్రయాణంలోనే. అక్కడ స్టార్ట్ కాగానే అమ్మ వాళ్ళ ఇంట్లో నుండి పడుకున్నాడు. ఈ పుట్టలు నాతో పాటు మా ఇంటికి వస్తున్నారు.
ఈరోజు మేము గుత్తి వంకాయ కర్రీ చేసుకున్నాం. చాలా బాగుంది. మా అత్తమ్మ చేసింది. సూపర్.
తిని చూపెట్టి ఎలా ఉందో.
సూపర్.
ఎలా ఉందిరా పొట్టోడు? చాలా బాగుందా? నచ్చిందా? ఈరోజు టేస్టీ హెల్దీ క్యారెట్ ఫ్రై. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ బాయిల్డ్ ఎగ్స్ టమాటా షోర్వా. వావ్, స్వీట్ బజ్జీలు, పులిహోర, ఎగ్, టమాటా సూప్, బజ్జీలు. ఈ బజ్జీలు కాదు, ఏమంటారు వీటిని? పకోడీ. పకోడీ. ఒక పొట్టోడు గుర్తు చేస్తాను, పకోడీ. ఈరోజు కలర్ఫుల్ ప్లేట్, కలర్ఫుల్ ప్లేట్. ఇటు చూడు, స్మైల్. ఎట్లున్నాయిరా వంటలు? నీకు నచ్చిన వంటలా? బాగున్నాయా టేస్ట్? సిగ్గుపడతాండే వీడు. ఎలా ఉంది టేస్ట్?
సూపర్.
ఏది నచ్చింది నీకు బాగా చెప్పు.
స్వీట్.
స్వీట్, హాట్, పులిహోర అన్నీ బాగున్నాయి అత్త అని ఒక్కసారి అని.
నేను ఇంకా టేస్ట్ చేయలేదు. అన్నీ సూపర్.
వావ్, తాజా గోంగూర ఇంటి ముందట మొలిసిన చెట్లవి. ఇక మా ఆయన నన్ను మాట్లాడనీయకుండా స్నానం చేయాలంటాను. నేనేమి ఇక్కడ ముచ్చట పెడితే. తాజా గోంగూర ఇంటి ముందర 4 చెట్లుంటే కోసుకొచ్చిన, ఎంత ఫ్రెష్గా ఉంది చూడండి, మందు లేని గోంగూర. వావ్, గోంగూర పచ్చడి పైన పోపు పెట్టలేదు కానీ చాలా బాగుంది టేస్ట్. ఇంకా అద్భుతం. గోంగూర పచ్చడి అంటే అందరికి ఇష్టమే కదండి. ఇంకా ఈరోజు మాది ఎగ్ బాయిల్డ్ ఫ్రై.
ఇంకా మార్నింగ్ ఊరు వెళ్తున్నారని తొందర తొందరగా నేను ఈరోజు పెసరట్టు, సాంబార్, పాలకూర పచ్చడి, గోంగూర పచ్చడి చేశాను. చూడండి, ఇక్కడ కర్రీ ఫటాఫట్ ఎగ్ కర్రీ చేసా, పచ్చడి. ఎలా ఉంది?
చాలా బాగుంది, సూపర్.